పాఠశాల, కళాశాల సమయాలకు బస్సులు నడపాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ బీదర్ రోడ్డుపై విద్యార్థులు రాస్తారోకో చేపట్టారు. జహీరాబాద్ మండలం కొత్తూరు బీలో రోడ్డుపై బైఠాయించి వాహన రాకపోకలను అడ్డుకున్నారు. జహీరాబాద్ బీదర్ అంతరాష్ట్ర రహదారిపై రాస్తారోకోతో ఇరువైపుల కిలోమీటర్ మేర వాహన రాకపోకలు నిలిచిపోయాయి. కొత్తూరు, డిడిగి, మిర్జాపూర్ గ్రామాల మీదుగా వెళ్లే ఆర్టీసీ బస్సులను ఆపకుండా వెళ్తున్నారని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే రెండుసార్లు రాస్తారోకో చేపట్టిన ఆర్టీసీ అధికారులు బస్సులు నడపడం లేదని ఆరోపించారు.
మాకు బస్సెస్ కోసం చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అంకల్. ఇంట్లో మనీ ఇస్తలేరు. మేము DO complaint ఇస్తే కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. పేరెంట్స్ వచ్చి కూడా కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు. దానివల్ల మేము టూ టైమ్స్ స్ట్రైక్ చేసాం. లాస్ట్ ఇయర్ మాకు త్రీ బస్సెస్ వస్తుండే మార్నింగ్ డైలీ. ఇప్పుడు మొత్తం బస్సెస్ బంద్ అయిపోయినాయి, బస్సెస్ ఆపుతా కూడా లేరు. మేము కంప్లైంట్ ఇచ్చినాం డిఓకి, బట్ వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లేరు. దానివల్ల మేము టూ టైమ్స్ స్ట్రైక్ చేసినాం, కానీ మాకు ఆ లాభం లేదు.
లాస్ట్ ఇయర్ నుంచి బంద్ అయిపోయింది బస్సు. వేస్తామని చెప్పి కూడా వేస్తలేరు. ఇప్పుడు ఎస్ఐ వచ్చి ఏమన్నా అంటే మీరు ఒక్కరోజు టైం వేయండి, రేపటి నుంచి బస్సు కంటిన్యూ వేపిస్తాను. మిర్జాపూర్, కొత్తూరు, దిడిగి కంపల్సరీ వేపిస్తానని మాట ఇచ్చిండు. ఒకవేళ బస్సు రేపు వేయకుంటే మళ్ళీ ధర్నా చేస్తాం ఈయన ఇక.
కొత్తూరు బి నుంచి మరియు దిడిగికి రెండు ఊర్లకి కలిసి ఒక బస్సు ఉండేది పల్లె వెలుగు. గత కాలం నుంచి ఎనిమిది నెలలుగా మరి బస్సు రాకపోవడం వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పాటు అవుతున్నారు. స్కూల్కు లేట్ వెళ్ళడం వల్ల స్కూల్లో టీచర్లు కానీ కాలేజీలో సార్లు కానీ తిట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది నెలల నుంచి మరి బస్సు ఆపడానికి కారణం ఏందో మరి డిపో మేనేజర్కు మేము కఠినంగా మేము ఖండిస్తున్నాం.